Hello friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే please subscribe my channel Rajini vlogs పల్లెటూరు అమ్మాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇది వచ్చి మార్నింగ్ అనమాట. పొద్దు పొద్దున్నే అంట్లు తోముతామంటే ఈ లోపల మాకు మా చెల్లెలు వచ్చి అడుగుతుంది, అదేదో ఫోన్లో పెట్టుకుందంట, అది రావట్లేదు అక్క అని చెప్పి వచ్చింది. సరేలే ఏంటి రావట్లేదు అని చూస్తున్నాను. చూస్తే మాట్లాడుతున్నాను కాసేపు, ఇది కాదు కదా, ఇది ఇలా పెట్టాలి అని చెప్తున్నాను తనకి ఫోన్స్లో. ఇంకా చూపిస్తున్నాను ఇలా పెట్టాలమ్మా, కొత్త కొత్త ఫోన్ అనమాట. దాన్ని వచ్చి చేసి చూపిస్తున్నాను, ఇలా పెట్టాలి అని చెప్తున్నాను. ఓకే అక్క అని చెప్పి నేర్చుకుంటుంది తను కూడా ఫోను. ఇంక ఇంతలో నేను అంట్లు తోమాలి, బట్టలు ఉతకాలి, అయితే కాసేపు ఆగు ఏదో చేయమనింది, కాసేపు ఆగు అంట్లు తోమాలి పొయ్యి మీద అని చెప్పాను. సరే అక్క అనింది. సరే అని ఇంకా చెప్తుంది ఏంటో, సరే సరే అని విన్నాను కాసేపు. ఇంకా అంట్లు తోమేసేసి నా రో మార్నింగ్ మార్నింగ్ కొంచెం బ్లాగ్, చిన్న బ్లాగ్ అనమాట, ఎక్కువైతే తీయలేదు, కొంచెమే తీసాను. సో తను కొంచెం సరే చూస్తాను ఆగు, వచ్చిద్దేమో చూస్తాను ఆగు అని కూర్చుంది. సరేలే అన్నాను. ఇంక నేను లోపల నేను అంట్లు తోముకుంటాను, నువ్వు వచ్చేవరకు నువ్వు ఆగు అంటే సరేనక్క అనింది. సరే అనేసరికి ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా చాలా విశేషాలు చెప్తుంది, స్కూల్లో విశేషాలన్నీ చెప్తుంది అనమాట. ఇది ఇలా ఇలా చెప్పారు, ఈరోజు ఈ సబ్జెక్ట్ చెప్పారు, ఇది ఎలా చేయాలి అని అడుగుతుంది. ప్రోడక్ట్స్ ప్రాజెక్ట్స్ గురించి చేయాలంటే అయితే ప్రాజెక్ట్ రాయాలి అంటే కొంచెం నాకు చూపించవా అని అంటేను ఇంక ఫోన్లో చూపించారనమాట ప్రాజెక్ట్స్ ఎలా తయారు చేయాలో అనేది. ఇంకా డిజైన్స్ అవన్నీ వేసి చేయాలి కదా ప్రాజెక్ట్ చేయాలంటే, సో అలా చెప్తున్నాను. తను వింటూ ఉంది, నేను అంట్లు తోముకుంటూ చెప్తున్నాను అనమాట. ఇది కొంచెమే తీసాను, ఎక్కువ తీయలేదు, ఎందుకంటే వాన పడిపోయింది ఆ రోజు. నేను అంట్లు తోమేసి లోపలికి వచ్చేసరికి వాన పడింది. సర్లే అని ఇంకా కొంచెమే తీసాను. ఇంకా నేను వీడియో ఎక్కువ తీయలేదు ఫ్రెండ్స్. నేను వీడియోస్ తీయడం చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోండి ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఈ మధ్య కొంచెము రేర్గా తీస్తున్నాను వీడియోస్, అంత ఎక్కువ వ్యూస్ కూడా రావటం లేదు, ఏంటో ఏమో కానీ సబ్స్క్రైబర్లు కూడా అంతంత మాత్రమే ఉన్నారు. ఎందుకో మీకు నచ్చట్లేదో లేకపోతే ఏందో తెలియదు, కానీ ఎవరు లైక్ చేయట్లేదు వీడియోని చూసి. వీడియోని చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే దాన్ని దాన్ని మీకేం నచ్చిందో అది కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా చూస్తూ ఉండండి ఈరోజు వ్లాగ్. జస్ట్ కొంచెమే తీసాను, మార్నింగ్ నుంచి టెన్ టెన్ వరకు తీసాను అనమాట. వంట గింట ఏం చే వంట టిఫిన్ చేశాను, దోశ చేశాను ఆ రోజు. దోశ పిండి ఉంటే దోశ వేసాను. ఇంకా పక్కన కూర చేశాను, కొబ్బరి చట్నీ అండ్ దోశ చేశాను అనమాట టిఫిన్. మధ్యాహ్నం వచ్చి చిక్కుడుకాయ కర్రీ అనమాట, అవి ఉడకపెట్టాను. అది ఇంకో పొయ్యి మీద ఉడకపెట్టి ఇంక నేను దోశలు పోస్తున్నాను. అలానే అన్నం కూడా వండేసాను అనుకోండి, అన్నం కూర వండేసాను. ఇంక చెప్పాను కదా, ఈ పక్క దోశలు పోస్తున్నాను, అలాగే అన్నం కూడా వండుతున్నాను. కొంచెం ఒక చిన్న గ్లాస్ పెట్టాను అనమాట అన్నం కూడా అన్నం కూడా పెట్టాను. అన్నం వంచుతున్నాను, అన్నం ఉడికిపోయింది, అన్నం అయితే తొందరగా అయిపోయింది. సో అందుకని అన్నం వంచేసేసి దోశ పోసేసి ఇంక ఈరోజు అదనమాట. అలాగే తర్వాత మళ్ళీ బట్టలు ఉతుక్కోవాలి. నేనైతే రోజు ఉతకను, ఒక ఫోర్ డేస్కి అలా వచ్చి ఉతుకుతాను. అది మార్నింగే నానబెట్టుకుంటాను. నానబెట్టుకుని నాకు అన్నం వంట పని అంతా అయిపోయినాక బట్టలు ఉతుక్కుంటాను అనమాట. సో ఈరోజు కూడా అదే చేశాను. అంతా వంట అయిపోయినాక ఇంకా దోశ పిండి దో నాలుగు దోశలు పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. కొంచెం తక్కువ అయితే పిండి తీసుకుంటున్నాను. దోశలు అంటే డాడీ ఎక్కువ తింటాడు, బాగా తింటాడు అనమాట. అందుకని ఆయన కొంచెం కొంచెం రెండు కష్టం వదలాలనుకని మళ్ళీ కొంచెం పిండి తీసుకున్నాను. ఫ్రిడ్జ్ బాగుందా? అందరు కంగ్రాట్స్ చెప్పారు, చాలా thanks friends. ఏదో చిన్నగా ఇంట్లో పెట్టుకోవడానికి ఏమీ లేవు, ఊరికే నీకు కష్టమైపోతుందని చెప్పి ఈఎంఐ ద్వారా తీసుకున్నాను ఫ్రిడ్జ్. ఏదో కొంచెం కొంచెం నెల కింద కట్టుకుంటాం, ఒకసారి కట్టే అంత బడ్జెట్ మన దగ్గర లేదు కాబట్టి కొంచెం కొంచెం మంత్లీ ఇలా ఇలా కట్టుకుంటే ఉపయోగిస్తుందని చెప్పేసి ఈ లోపల నేను వేడి వేడిగా దోశ తినేస్తున్నాను అనమాట. అక్కడ అన్నం అయిపోయింది, అన్నం వంచేసాను, అది నీరు దిగుతుంది అనమాట. ఇంక ఈ లోపల ఒక దోశ టేస్ట్ చేశాను అనమాట, ఉప్పు ఎలా ఉందా అని చెప్పి బాగుంది. ఇంక చెప్పాను కదా, బట్టలు నానేసుకోవాలంటే వాటర్ లేవు, అక్కడ డ్రమ్ములు ఉన్నాయి. ఆ డ్రమ్ములోంచి తెచ్చుకొని ఇక్కడ బకెట్లో నానేసుకో నానబెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, నేనైతే పెద్ద బకెట్లు మోయలేను, అందుకని చిన్న చిన్న బకెట్లు రెండు తీసుకున్నాను. ఫైవ్ లీటర్స్ బకెట్లు రెండు తీసుకొని ఇంకా అవి పోసుకొని ఇంకా బట్టలన్నీ బయట వేసుకొని నానే సర్ఫ్ వేసుకొని నానేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక వన్ అవర్ దాకా, one hour and two hours దాకా అవుతుంది. ఎందుకంటే వంట పని అంతా అయిపోయే వరకు నేను అందులోనే ఉంచేసుకుంటాను అనమాట.
ఇంకా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs పల్లెటూరు అమ్మాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని విజిట్ అవ్వండి ఫ్రెండ్స్. చాలా చిన్న వ్లాగు, ఎక్కువ తీయలేదు. ఇంకా ఆ రోజు వచ్చి చిక్కుడుకాయ కూర చేశాను, అన్నం వండాను, దోశ పోసాను, కొబ్బరి చట్నీ చేశాను. ఇంకా అవన్నీ అయిపోయినాక తర్వాత బట్టలు ఉతికాను అనమాట. ముందే ఫస్ట్ బట్టలు నానేసుకుంటాను. నానేసుకున్నాక వంట పని ఇంటి పని అంతా అయిపోయాక లాస్ట్కి.